Nellore rural నియోజకవర్గ పరిధిలోని ములుముడి గ్రామంలో 36 లక్షల రూపాయల వ్యయంతో ప్రభుత్వ village clinic building Nellore rural మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్ తో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. నెల్లూరు రూరల్ మండలంలోని 116 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని గిరిధర్ రెడ్డి తెలిపారు. మాటకు కట్టుబడి ఉంటే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని, ప్రజలకు ఏ సమస్య ఉన్నా తోడుగా అండగా ఉంటామని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ ఫమూజుల ప్రదీప్, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన chairman Indupuru Achyut Reddy, cluster incharge Jaladanki Sudhakar, Nellore rural MLA కార్యాలయ మండల incharge Vemireddy Surender Reddy, ZP cooption member Allah Bakshu, మండల కోఆప్షన్ మెంబర్ మీరా మొహిద్దీన్, గ్రామ సర్పంచ్ కూడా కరుణాకరణ్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ములుముడి గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ 36 లక్షల రూపాయలతో ఈరోజు మండలాధ్యక్షులు బూడిద విజయ్ కుమార్ గారు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, మిగతా గ్రామ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్లు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని విలేజ్ హెల్త్ క్లినిక్ని శాంక్షన్ చేయడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి 5 విలేజ్ హెల్త్ క్లినిక్ శాంక్షన్ చేశారు. ములుమూడు, గొలకందుకూరు, అదేవిధంగా కందమూరు, మాదరాజుగూడూరు, పెనవర్తి గ్రామాల్లో విలేజ్ హెల్త్ క్లినిక్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిగా ములుమూడులో శంకుస్థాపన చేసుకున్నాం. రాబో వారం రోజుల్లో అవి కూడా శంకుస్థాపన చేసి మ్యాక్సిమం మార్చి ఎండ, ఏప్రిల్ మిడ్ లోపల ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ప్రజలకు అందిస్తామని చెప్పనవసరం లేదనుకుంటా. ఈ 19 నెలల్లోనే దాదాపు 400 కోట్లకు పైగా అటు అర్బన్ 26 డివిజన్లో కానీ, ఇటు గ్రామాల్లో కానీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, చంద్రన్న వెలుగుల పేరుతో కరెంటుకు సంబంధించి కానీ, ఆర్అండ్బి రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా చాలా చేయడం జరిగింది. ఇటీవలే మనం పుట్టేపాళెం కలుసుకు కూడా మొన్న 5వ తారీఖున శంకుస్థాపన చేసుకున్నాం. అయితే అదేవిధంగా ములుమూడి కలుజుకు సంబంధించి కూడా సమస్య చాలా రోజుల నుంచి ఉంది. ములుమూడి కలుజుకు సంబంధించి టెండర్ల ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. వాటర్ తగ్గిన తర్వాత ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ దాన్ని కూడా 50 లక్షల రూపాయలతో ములుమూడి కలుజుకు సంబంధించి కూడా శంకుస్థాపన చేస్తామని మీ ద్వారా ములుమూడి గ్రామ ప్రజలకు, నెల్లూరు రూరల్ మండల ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పనులన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో ఎన్నో మంచి పనులు చేస్తున్నాం. ఈ మంచి ప్రభుత్వాన్ని, ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.